గన్నవరం రోడ్డుకి మోక్షం లభించింది ఈ రోడ్డుపై ప్రయాణించేందుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించిన గన్నవరం ఎమ్మెల్యే ఎర్లగడ్డ వెంకట్రావు రహదారి కాంట్రాక్టర్ తో మాట్లాడి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఈ రహదారికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని కోరారు శుక్రవారం ఉదయం మరమ్మతు పనులకు ఎమ్మెల్యే ఎర్లగడ్డ వెంకట్రావు శంకుస్థాపన చేశారు

ఈ రోడ్డు ఎన్నికల ప్రచార సమయంలో వెళ్ళాలంటే కార్ టైర్ కూడా దిగిపోయే పరిస్థితిలో ఉండేది గతంలో ఈ ఎలమంచిల వెంకటరత్నం గారి కాంట్రాక్టర్ డబ్బులు రావాల్సిన ప్రభుత్వం నుంచి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం మారిన తర్వాత ఈ ప్రభుత్వంలో డబ్బులు వస్తాయని నమ్మకంతో నిధులు కేటాయించకుండానే ప్రజల ఇబ్బందులు తిరుగుతామని తెలుసు గతంలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి తోట పది వరకు తొమ్మిది పది నాలుగు కిలోమీటర్ల పార్క్ మీద ఉంటుంది రెండు కిలోమీటర్లు పైబడి రోజు వీడిలో ఉంటుంది మిగతా ఏడు కిలోమీటర్లు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలే బంధులు తొలగిద్దాం తర్వాత రోడ్ వేసినప్పుడు చూద్దాం ఈ డబ్బులు కావాలని ముందుకు వచ్చినప్పుడు ఆటో నిర్మించడానికి కానీ మాస్కోప్ అభినందిస్తారు రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఈ రోడ్లు బాగోని పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అడ్రస్ చేస్తారు మిగతా ఏంది మేము చూస్తాం అట్లాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో కానీ ఇవాళ మల్లవల్లిలో రెండు వందల అరవై మంది పారిశ్రామికలు అప్లై చేస్తే గరేసం సెంట్ ల్యాండ్ కూడా లేదనుకోండి ఒక వెయ్యి ఎకరాలను ఎక్వైర్ చేయగలిగితే కూడా సరిపడా భావిస్తాను ఈ రోజు తెలుగుతుంది అది నా పంతీని నిదర్శనంగా భావిస్తూ రాబోయే కాలంలో గణవరం దశాదేశం భావిస్తాను తెలియజేస్తాను అలాగే మరోసారి కాంట్రాక్టర్ గారిని మాట్లాడిన గ్రామ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ప్రవర్తిస్తాం థ్యాంక్ యూ